యాభై నాలుగవ సూత్రం. స్వవిషయ అసంప్రయోగే చిత్తస్వరూప అనుకార ఇవ ఇంద్రియాణం ప్రత్యాహార. ఐదవదైన ప్రత్యాహారము అనేటువంటి యోగాంగాన్ని పరిచయం చేస్తున్నాడు మనకు. ప్రత్యాహార ప్రత్యాహారం అనగా చిత్తస్య అంటే చిత్తమునకు స్వవిషయ అసంప్రయోగే అంటే తన విషయములయందు సంప్రయోగము చేయబడకపోగా ఇంద్రియాణం అంటే ఇంద్రియముల యొక్క స్వరూప అనుకార స్వరూపమును అనుకరించుట, ఇవ అంటే వంటిది అని అర్థం ఇక్కడ. అంటే మీరు ఇందాక నుంచి చేసిన సాధనలో ఏం జరిగింది? చిత్తమునకు వృత్తి నిరోధానికి ప్రయత్నంలో ఉన్నారు కదా. చిత్తము యొక్క వృత్తులు ఆగిపోయేటప్పటికి ఏమైంది? Mind without a thought, the eye without a shape, the eye without a light. వెలుతురు అనేది లేకుండా కన్ను, శబ్దం అనేది లేకుండా చెవి, వాసన అనేది లేకుండా ముక్కు, రుచి అనేది లేకుండా నాలిక, వీటితో రాకపోకలు చేస్తున్నటువంటి లోక వ్యవహారాలు అనేవి లేకుండా మనస్సు. అంతేకాక ఈ రాకపోకలు చేసి ఇదివరకు చేసిన వాటి స్మృతి స్మరణలు మనస్సుకున్నాయి కదా, అవి కూడా లేకుండా మనస్సు. ఇప్పుడున్న లావాదేవీలు లేకపోవటం ఒకటే కాదు, ఇదివరకు ఉన్నటువంటి లావాదేవీల ఏవి కూడా అవన్నీ కూడా సస్పెండ్ ఆగిపోతే అప్పుడున్న మనస్సు. ఇప్పుడు మనస్సును ఇంద్రియాలు ఎలా ఉంటాయండి అన్నాడు. We are not qualified to move our lip about. ఇదేం సైకాలజీ కాదు కోయటానికి.
ఎవడింతలా పుస్తకం రాసి తోసేసినా ఏ యూనివర్సిటీలో అయినా సైకాలజీ అయితే చెల్లుతుంది, ఇది వేరు. కనుక స్వవిషయములు అంటే మనస్సుకి దాని విషయములను, అంటే మనస్సుకి లక్ష్యములు. ఏమిటి మనస్సుకు విషయములు? అభిప్రాయములు, ఆశలు, ఆశయములు, ఆదర్శములు, ఇవన్నీ కదా. తర్వాత స్మరణలు, స్మృతులు, ఇవన్నీ ఏమైనా అవి విషయములు. తర్వాత ఇంద్రియాలకి స్వవిషయములు, కంటికి దాని ఇంద్రియార్థము, చెవికి దాని ఇంద్రియార్థము, అవి విషయములు అంటే. కనుక వీటన్నిటినీ ఇంద్రియములు మనస్సు కలిసినటువంటి ప్రక్రియగా చిత్తం అంటే మొట్టమొదటి చెప్పాడు. కనుక చిత్తస్య అంటే ఈ చిత్తమునకు పంచేంద్రియములను మనస్సును, ఈ లోపలిది ఇంకా మనం ముట్టుకోలేదు. ప్రాణాయామం వల్ల కొంచెం ఈశ్వరుడుని చెప్పబడేటువంటి నేను అనేటువంటి పదార్థానికి దగ్గరకు రావటానికి అవకాశం ఉన్నది అన్నాడు. ఈ చుట్టూ ఉన్నటువంటి ఈ మనస్సు అనేటువంటి నేనుతోనే జీవితం ఇలాగా దరిద్రగొట్టుగా ఒక పూట ఏడుస్తూ ఒక పూట నవ్వుతూ బిజీగా ఉంటూ ఏదో బండి లాగేస్తున్నాం. కనుక ఇక్కడ ఏం చెప్పాడు, ఇది చిత్తం అంటే ఈ మధ్యది కాక మిగిలిందంతా చిత్తం. చిత్త చిత్తం అంటూ ఉంటుంది, ఎవడొచ్చినా కొంచెం పోతుంది అని. అటువంటి ఈ చిత్తస్య అంటే చిత్తము యొక్క స్వవిషయ, వాటి విషయములు. ఎన్ని విషయములు వీటికి? ఐదు ప్లస్ ఒకటి. ఎన్ని? ఈ ఇంద్రియములు మనఃషష్టములు అన్నాడు కదా. మనస్సు ఆరవదిగా కలవి భగవద్గీతలో చెప్పాడు. మనఃషష్టాణి ఇంద్రియాణి ప్రకృతి స్థాని కర్షతి. కనుక ఈ చిత్తము యొక్క స్వవిషయముల యందు, తమ తమ విషయముల యందు అసంప్రయోగే ఏ ఆపేశాం. ఇంతకు ముందు చెప్పిన ప్రాసెస్ వల్ల ఆగిపోయింది. ఆపటం ఏనాడు ఎవరికీ సాధ్యం కాదు. వీడు చెప్పిన ప్రాసెస్ మనం ఫాలో అయితే ఆగింది. ఇవి చూసాం కదా మనం ప్రత్యక్షంగాను స్టెప్ బై స్టెప్ చూసుకుంటూ వచ్చాం. ఆపగలవా చిత్తవృత్తుల్ని? ఎవడూ ఆపలేడు. ఆగునా ఆగుతాయి. ఎప్పుడు ఒక ప్రొసీజర్ ఫాలో అయితే ఆగుతాయి. ఫాలో అయినా వచ్చినాయి, ఆగినాయి. ఆగితే ఇప్పుడు ఏమున్నాయి? ఐడియాస్ లేవు. మనస్సుందా? మనం ఐడియాస్ లేతే మనస్సు ఉందని చెప్పలేము. ఎందుకంటే ఐడియాస్ తప్ప మనస్సు ఎరగం మనం. అభిప్రాయములు కాక మనస్సు అనేటువంటిది ఏనాడైనా ఈ రోజు వరకు మనం ఎరుగుదామా అంటే వేవ్స్ తప్ప లేక్ ఎరగం. అట్లాగే స్టూపిడ్గానే బతికేసాం యాభై ఆరు ఏళ్ళు అరవై ఏళ్ళు ఎంత.
అలాగే కన్ను చూడకుండా కన్నును గురించి ఊహించగలమా? కన్ను మూస్తేనో అన్నాడు. రెండు నిమిషాలు మూయింది, ఏవేవో రంగులు కనిపిస్తాయి, ఏవేవో లైట్, ఏం మూస్తావు నీ మొహం? ఇంతలోకే చీకటిగా ఉన్నది అనే ఐడియా వస్తుంది కన్ను మూస్తే. ఇంతలోకే వాడు ఎవడో లైట్ తీసుకెడుతూ ఉంటే అని మెంటల్గా లైట్ కనిపిస్తుంది, బల్బు కనిపిస్తుంది, క్యాండిల్ కనిపిస్తుంది, అన్నీ కనిపిస్తాయి. కనుక కంటికి ఇంద్రియార్థములు లేకుండా కన్ను మనం ఇదివరకు ఎరుగుదాం, ఇప్పుడు ఎరుగున్నాం. దీంట్లో చెవికి శబ్దము యొక్క వినికిడి లేకుండా ఎరుగున్నాం, అసలు ఏ శబ్దం లేకుండా ఒక అరగంట ఉండటం ఎరుగుదాం. పదుగులా నిద్రపోతున్నప్పుడు ఉంది కానీ మనం లేము, మనం ఎరుగుంటామండి దిక్కుమాలింది. నిద్రపోతున్నప్పుడు ఉన్నాయి ఇవన్నీ, కానీ ఎవరికి మనకు కాదు. మనలో ఉన్నటువంటి వాడెవడో ఎటర్నల్ ఫెలో, వాడికి సంబంధించినటువంటిది వాడు ఒక్కడే ఉన్నాడు. లేకపోతే గుండె పనిచేసి ఉండేది కాదు, శ్వాస పనిచేసి ఉండేది కాదు, నిద్రపోగానే తీసుకెళ్ళి అవతల పరిస్థితుంది ప్రతి వాడిని. ఇంకేం చేస్తారు చేసేది? అవన్నీ ఎవడైతే పని చేయిస్తున్నాడో వాడు ఉన్నాడు, కానీ మనము లేము, మన వైఫ్ లేదు, నిద్రపోతున్నప్పుడు పిల్లలు ఏవీ లేరు. అందుకని it is as useless as anything. మన ఎక్స్పీరియన్స్ పనికొచ్చేది కావు. కనుక పంచేంద్రియముల యొక్క ప్రవృత్తులను, ఈ మనస్సు యొక్క ప్రవృత్తులు, చిత్తస్య స్వవిషయ అంటే చిత్తము యొక్క తమ తమ విషయముల యొక్క అసంప్రయోగే, సంప్రయోగము జరగనప్పుడు, ప్రయోగము లేనప్పుడు, ప్రయోగము లేనప్పుడు అది అంటే during the non application of the mind and senses చేయగలమా? ఎన్నడూ సాధ్యం కాదు. ఇది లభించునా? ఎప్పుడు సాధ్యం. దానికోసం ట్రై చేస్తే ఎన్నడూ సాధ్యం కాదు. వీడు చెప్పిన ప్రాసెస్ చెప్తే ఎప్పుడు సాధ్యం. ఫెయిల్ అయిన వాళ్ళు ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? దానికోసం ట్రై చేస్తున్నారు కనుక ఫెయిల్ అవుతున్నారు. వీడు చెప్పిన మార్గం చేయటం లేదు కనుక. అంటే మైండ్ కాన్సన్ట్రేట్ చేద్దామని కూర్చుంటున్నాడు కనుక బతుకున్న నాళ్ళు చేసినా సరే కాన్సన్ట్రేషన్ వచ్చిందో లేదో వాడికి తెలియకుండా చచ్చిపోతున్నాడు చివరి. కనుక చిత్తస్య స్వవిషయ అసంప్రయోగే, చిత్తము యొక్క తమ తమ విషయముల అసంప్రయోగమునందు నాన్ అప్లికేషన్ టైములో అది జరుగుతూ ఉండగా అప్పుడు మనస్సు ఉన్నదా అంటే మీకు తెలుస్తుంది. అప్పుడు ఇంద్రియాలు ఉన్నాయా అంటే మీకు తెలుస్తాయి. ఆ తెలియటం పేరు స్వరూప అనుకార ఇవ ఇంద్రియాణం. ఇంద్రియాణం స్వరూప అనుకార అంటే ఇంద్రియముల యొక్క స్వరూపమును అనుకరించుట వలె ఉంటుంది. ఏమనుంటాయి? అలవాటు చొప్పున ఇంద్రియాలు ఉన్నాయి, మనస్సు ఉంది అని ఉన్నట్టు ఉంటాయి కదా. ఇప్పుడు కాలు తెగ్గొట్టేసారు, గ్యాంగ్రీన్ వస్తాయి.
కొన్నాళ్ళు అయిన తర్వాత కాలు దురదగా ఉందంటాడు. కేసెస్ ఉన్నాయా లేదా? మెడికల్ కేసెస్ రికార్డెడ్ చూడండి. కాలు ఇక్కడ దాకా తీసేస్తే ఇప్పుడు చీలమంట దగ్గర నొప్పిగా ఉంది ఓ ఓ అని ఏడుస్తాడు. ఇంద్రియాణం స్వరూపానుకార ఇవ అంటే అర్థం అది. ఇంద్రియముల యొక్క స్వరూపమును అనుకరించుట వలే. అంటే అంటే ఇంద్రియములు ఉన్నాయా అంటే ఇంద్రియములు ఎక్కడి నుంచి పనిచేస్తున్నాయో ఆ మొదళ్ళు ఉన్నాయి, ఒరిజినల్స్. ఇంద్రియాలు అనేటువంటి మనం చెబుతూ ఉన్న ఇప్పుడు మనం ఎరుగున్నవి లేవు, కానీ ఈ మనం ఎరుగున్న ఇంద్రియాలు ఎక్కడి నుంచి పనిచేస్తున్నాయో ఆ ఒరిజినల్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఎరుగున్నటువంటి మనస్సు ఎక్కడి నుంచి పనిచేస్తుందో ఆ ఒరిజినల్ ఉన్నది. అది మీకు అనుభవానికి వస్తుందండోయ్. అప్పుడు వచ్చి మనస్సు ఇంద్రియాలు ఉంటాయి. దేన్ని చూస్తారు అప్పుడు? కంటితో లైట్ చూడటం కాకుండా కంటిని చూస్తారు. దేన్ని వింటారు అప్పుడు? చెవితో శబ్దం వినకుండా చెవిని వింటారు. ఉండోయ్, స్ట్రేంజ్ ఫినామినన్ జరుగుతుంది అప్పుడు. ముక్కుతో వాసన చూడకుండా ముక్కు అనేటువంటి వాసనను ఎరుగుంటారు. నాలికతో రుచి చూడకుండా రుచి అనేటువంటిది నాలికలో మీరు అనుభవిస్తారు. మనస్సుతో ప్రపంచాన్ని చూడకుండా మనస్సును చూస్తారు. మిమ్మల్ని మీరే చూడటానికి సోపానంలో ఉన్నారు మెట్టు మీద, ఆ స్థితి వస్తుంది. అట్లా వస్తే దాన్ని ఏమంటారు? ప్రత్యాహార. ప్రతి ఆహారణం అంటే వెనక్కి లాక్కి రావటం. ఏం జరిగింది ఇక్కడ? ఇక్కడ లైట్ ఉంటే ఇక్కడ అది లాగింది కన్నుని. నువ్వేం చేస్తున్నావు? ఇక్కడ లైటు కంటికి చూపిస్తున్నావు. ఈ కన్ను కన్ను గుడ్డు కాదు, గుడ్డులోంచి చూస్తున్నటువంటి ఆప్టిక్ నరువు కాదు, ఆప్టిక్ నరువులోంచి చూస్తున్నటువంటి చూచుట అనబడినట్టు ఒకనొక పురుషుడు, సూర్యాంశ అంటారు దాన్ని. కనుక ఇక్కడ చూడటానికి ట్రై చేస్తున్నటువంటి లైట్ని ఎక్కడ చూపిస్తున్నావు? ఇక్కడ చూపిస్తున్నావు. అంటే ప్రతి ఆహారం చేస్తున్నావు అంటే వెనుకకు కొని వస్తున్నావు వీటనేది. అలాగే ఇక్కడెక్కడో వినటానికి శబ్దం చెవి లాగుతూ ఉంటే నువ్వు శబ్దం ఎక్కడ వినిపిస్తున్నావు? ఇక్కడ వినిపిస్తున్నావు. మీకు ఎంతో ఇష్టంగా ఉన్నటువంటి సంగీతపు కచేరీయో సినిమానో చూస్తే నాలుగైదు మాటలు చూశాక ఆ సినిమా చూడనప్పుడు, ఆ రికార్డు మీరు విననప్పుడు మీ మనస్సులో ఆ గానం విత్ ఆల్ డీటెయిల్స్ ఆలాపనం జరుగుతుందా జరగదా? ఒక ముక్క చెప్పండి. ఎక్కడ జరుగుతున్నదో ఆ కేంద్రం పేరు ప్రత్యాహారము అనేటువంటి జరిగే కేంద్రం.
ఆ ద్వారం ఆయన వైలం వాయిస్తుంటే అని ఒక నిమిషం అవుతాడు ఆయన. అంటే ఏమిటి, కొన్ని వందల మాటలు విన్నాడు ఆ రికార్డు. ఆ ద్వారం ఆయన వైలన్ వాయిస్తూ ఉంటే ఆయన అంటూ ఉండగా ఏమైంది, బాహ్యేంద్రియ స్పర్శ ఆగిపోయింది, లోపల ద్వారం ఆయన వాయించాడు ఒక నిమిషం. ఇది మనం కామన్గా ఎక్స్పీరియన్స్ చేస్తున్నటువంటి విషయాలే, కానీ ఇవి విలువైన విషయాలని కూడా తెలియనటువంటి చాలా దుస్థితిలో, నీచ స్థితిలో ఉన్నాం. అంటే technical know how of this machine మనకి చెప్పే పెద్దవాళ్ళు లేరు, మనం నేర్చుకుంటానికి అవకాశాలు లేవు, దాన్ని ఇచ్చే యూనివర్సిటీలు లేవు, ఇవ్వగల స్టేచర్ కలిగినటువంటి ప్రొఫెసర్స్ లేరు. ఎందుకంటే వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాల కిందట చెప్పబడినటువంటి సైన్సెస్ డికడెన్స్ పీరియడ్లోకి వచ్చి ఇప్పుడు మనం ప్రొఫెసర్స్, యూనివర్సిటీస్ మనం నేర్చుకుంటున్న సబ్జెక్ట్స్కి మనకు స్టేచర్ చాలదు దీన్ని బోధించడానికి. కనుక technical know how the human engine and human machine అది తప్ప అన్నీ చెబుతున్నాం, అన్నీ నేర్చుకుంటున్నాం, అంచేత కావాల్సింది తప్ప అన్నీ పొందుతున్నాం. శరీరంలో ఏమున్నది, ఇంద్రియాల్లో ఏమున్నది, మనస్సులో ఏమున్నది, ఇందులో దేన్ని ఎట్లా వాడాలి, సెక్స్లో ఏమున్నది, ఏది ఎలా వాడాలి, ఎమోషన్స్లో ఏమున్నది, ఏది ఎలా వాడాలి, చెప్పటానికి కావాల్సిన కల్చరల్ స్టేచర్ ఉన్నటువంటి ప్రొఫెసర్స్ ఒక్క యూనివర్సిటీలో ఉంటే మనం అందరం వెళ్ళాం. యూనివర్సిటీస్కి ఆ స్టేజ్ లేదు. ప్రొఫెసర్స్ ఒకరితో ఒకడు పోట్లాడుకుని ఒకడు చస్తే నాకు ప్రమోషన్ వస్తుందని రెండో వాళ్ళు అనుకునే స్థితిలో ఉన్నట్టు. వరల్డ్ యూనివర్సిటీస్ లెవెల్ ఇది ఇప్పుడు ఉన్నటువంటిది కదా. మరి వాళ్ళు మనకి ఇవేం చెబుతారు, వాళ్లే అడుక్కు తింటున్నటువంటి స్థితిలో. కాకపోతే మళ్ళీ ఇంకో మూడో గ్లోబల్ వరల్డ్ వారు వచ్చేటువంటి ఏమన్నా చేతి చెప్పగలరు, కానీ అది మనకు అక్కర్లేదు అని ప్రతి దేశం వాళ్ళు అంటున్నారు. ఈ మాట వారు వస్తే we are not going to fight. నూట ఎనభై దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు బ్రహ్మాండమైనటువంటి declarations two and half years నుంచి చేస్తున్నారు. మీరు న్యూక్లియర్ ఇది పెట్టి భూమిని బద్దలు కొట్టండి, కాబట్టి చచ్చైనా పోతాం, కానీ we never prefer to fight each other. మాకు చాలు ఈ రెండు యుద్ధాల్లో పొందినటువంటి ఈ నీచ స్థితి, ఈ జంతు పశు స్థితి అని చెప్పి స్లోగన్స్ రెండున్నర సంవత్సరాల నుంచి దేశాల్లో దేశాల్లో వినిపిస్తున్నాయి. అంటే మ్యాన్కైండ్ ముందుకు వెళ్ళటానికి చక్కగా ప్రయత్నం చేస్తున్నారు. In spite of the giants and the beasts that are drawing back. Blood thirsty animals వెనక ఉండి లాగుతూ ఉన్నా ముందుకు లాగుతూ ఉన్నది నరజాతి. కనుక ఇవి కావాల్సినటువంటి బుక్స్. అంటే technical know how of the human engine అది చెప్పవలసినటువంటి. కనుక స్వరూపానుకార ఇవ ఇంద్రియాణం. ఇంద్రియాణం అంటే ఇంద్రియముల యొక్క స్వరూప అనుకార ఇవ, స్వరూపమును అనుకరించవలే. ఇంద్రియములతో ఉన్నటువంటి ఇంద్రియార్థములను తొలగించగా ఇంద్రియముల స్వరూపమును అనుకరించవలే. మనస్సులో ఉన్నటువంటి మనస్సు యొక్క అర్థములను తొలగించగా మనస్సును అనుకరించటవలే ఉన్నటువంటి స్థితిని ప్రత్యాహారము అని అంటారు. అది చెప్పింది. అంటే ఇది వరకంతా మనకి వస్తువు పిలుస్తూ ఉంటే ఇంద్రియం ఎడుతూ ఉంది, వస్తువు పిలుస్తూ ఉంటే మనస్సు ఎడుతూ ఉంది. దాన్ని ఆపటానికి ప్రాసెస్ చెప్పారు, ఆపారు. ఇప్పుడు ఏం జరుగుతుంది? వస్తువు పిలవటం లేదు, ఇంద్రియం అక్కడే ఉంది, మనస్సు అక్కడే ఉంది. ఇప్పుడు మీకేం కనిపిస్తుంది? ఇంద్రియం కనిపిస్తుంది, మనస్సు కనిపిస్తుంది. ఆ వస్తువు కూడా కావాలంటే చూడొచ్చునైనా తప్పు లేదు. ఏ చెబుతాడు ఇక్కడి నుంచి. వస్తువు నువ్వు చూడమని చెబుతున్నాను, కానీ యోగాభ్యాసంలో అది కనిపిస్తే నువ్వు చూడటం అంటే నువ్వు కుక్కవేన్ని, అది నిన్ను నడిపేటువంటి యజమాని అవుతుంది. ఏం లాభం? అది వీడిక్కడ మనకి ఇవ్వదలుచుకున్నటువంటిది. Don't be a dog in the hands of your senses or mind. Be a master to the dog of the sense. అంతే. కన్ను చూడమంటే నువ్వు చూడటం కాక ఆపేసి ఆగింది, మనస్సు ఆగింది. ఇప్పుడు నువ్వు చూడమను, అవి చూస్తాయి. యోగాభ్యాసంలో తర్వాత చెప్పబోతుంది చెబుతున్నాడు. అంతేకాని కళ్ళు మూసుకు కూర్చుంటాం, చెవులు మూసుకు కూర్చుంటాం, అడవుల్లోకి వెళ్ళిపోవటం ఇవేం కాదు వాళ్ళు చెప్పింది. ఇది ప్రత్యాహారం అనేటువంటి దానికి ఇచ్చినటువంటి నిర్వచనం. ఇది అర్థం ఏంటి? Senses devoid of their object, mind devoid of its object, as if their images are felt inside. అది వాడు చెప్పింది. అలాంటి స్థితిలో అలా నిలబడుతుంది మీకు. ఎంతసేపు అంటే మీ ఇష్టం, ఎంతసేపు అయినా నిలబడుతుంది. మనస్సుకి ఊహ ఉండదు, మనస్సు ఉంటుంది. ఇంద్రియాలకి ఇంద్రియార్థాలు ఉండవు, ఇంద్రియాలు ఉంటాయి. ఐదు దళముల పద్మము మధ్య ఆరవది మోస్తరుగా అలా ఎంతసేపు అయినా నిలబడి ఉంటుంది. ఇది ప్రత్యాహారము అనబడేటువంటి ఒకానొక స్థితి. దీని గురించి ఇంకొంచెం వివరణ తర్వాత సూత్రంలో ఇస్తున్నాడు.